భ్యాన్మ వాణిహిరణ్యగర్భాభ్యాన్ అరుంధతి వశిష్టాభ్యాన్మ సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. శతమానం భవతి మీరు ఒకసారి ఇద్దరు లేవండి. ఓం బొట్టు పెట్టండి వారికి ఇద్దరికి. అయం ముహూర్త సుముహూర్తస్తు సుముహూర్తకాలే నవానామానుకూలం భవంతో భవంతో అక్షత ప్రాక్షతః యువం. ఇది మీదా? ఎవరిది? ఇది మీ అవి టవల్ కప్పండి, తాంబూలం ఇచ్చి తాంబూలం చేతికి ఇచ్చి టవల్ కప్పండి. అయం ముహూర్త సుముహూర్తస్తు సుముహూర్తకాలే నవానామానుకూలం భవంతో భవంతు చతప్రాక్షతః యువం. ధ్రువం తే రాజాన్ వర్ణాం ధ్రువేభ్యో జాయమానః సుముహూర్తకాలే నవానామానుకూలం భవంతో భవంతు అక్షతప్రాక్షతః యువం. శతమానం భవతి శతాయస్య వేంద్రియే ప్రతిష్టతి. సుమంగళేర్యం మధోరిమాకం అక్షతప్రాక్షతః. సూర్యాదీనాం నవానామానుకూలం భవంతో భవంతు. మూలానూపాందు ఐశ్వర్యమస్తు. ఆ తాంబూలం పక్కన మీరు కొంగు పట్టండి, చెప్పండి. ఆగండి, మీరు చెప్పండి. మీ తమ్ముడు కదా, మీ తమ్ మీ తమ్ముడి చెప్పండి. మీ తమ్మునికి మా అమ్మాయితో వివాహము ఈ రోజున దేవుడి సన్నిధిలో పెద్దల సమక్షంలో నిర్ణయించుకున్నాము. లగ్న పత్రిక మీకు సమర్పిస్తున్నాము. ఇదే మీది ఇదే ఆహ్వాన పత్రిక తీసుకోండి. సమర్పయామి. ఇప్పుడు మీరు కూర్చోండి, కింద పెట్టకండి, ఎవరికైనా ఇవ్వండి, ఎవరికైనా ఇవ్వండి. ఆ పత్రిక కింద పెట్టుకోకుండా ఎవరికైనా ఇవ్వండి, చదవాలి. మీరు బొట్టు పెట్టండి, మళ్ళీ బొట్టు తీసుకోండి. సుమంగళేర్యం మధోరిమాకం అచ్యుత ప్రాక్షతః యువం ధ్రువం తే రాజాన్ వర్ణాం ధ్రువేభ్యో జాయమానా సుముహూర్తకాలే నవానామానుకూలం భవంతో భవంతో అచ్యుత ప్రాక్షతః యువం. శతమానం భవతి శతాయస్య వేంద్రియే ప్రతిష్టతి. బొట్టు పెట్టారు, టవల్ తాంబూలం చేతికి ఇచ్చి తాంబూలం టవల్ కప్పండి. శతమానం భవశతాయస్య వేంద్రియే ప్రతిష్టతి. సుమంగళేర్యం మధోరిమాకం అచ్యుత ప్రాక్షతః యువం. ఆయుష్యం భాగ్యం శౌర్యం శివతాం వ్యాధి నవానామానుకూలం భవంత భవంతు అచ్యుత ప్రాచ్యుతః యువం. ఈ తాంబూలం ఇచ్చి జాగ్రత్త. సూర్యాదీనాం నవానామానుకూలం భవంతో భవంతు పెట్టి సూర్యాదీనాం నవానామానుకూలం భవంతో భవంతు అచ్యుత ప్రాచ్యుతః యువం. ధ్రువం తే రాజా వివర్ణాం ధ్రువేభ్యో జాయమానః సుముహూర్తకాలే. కుంకుమ కుంకుమ ఇచ్చింది కదా, కుంకుమ శతమానం భవతి ప్రతిష్టతి. తాంబూలం చెప్పండి. మీ అమ్మాయికి మా తమ్మునితో వివాహము ఈ రోజున పెద్దల సమక్షంలో దేవుడి సన్నిధిలో సమర్ప నిర్ణయించుకున్నాము. లగ్నపత్రిక మీకు మీకు సమర్పిస్తున్నాము. ఇదే ఆహ్వాన పత్రిక. సుమంగళి ఇచ్చారా? తాంబూలం ఇచ్చారా? వాయుదులు పెద్ద మనుషులకు ఒక్క తాంబూలం ఇచ్చుకోండి. అందరికీ వాయుదులు మీరు కూడా తమలపాకును తాంబూలం ఇవ్వండి. అలాగే పెద్దవాళ్ళు తాంబూలం మంచండి. స్టార్ట్.